నేను కలకత్తా వెళ్ళాలి.
কে তোমরা? কি চাই?
ఇక్కడ ప్రెస్ ఓనర్ సాయం సర్కార్.
আমার ঠাকুরদা।
శారద,
হুম।
ఇక్కడ రోజీ అని ఒక డ్యాన్స్ టీచర్ ఉండేది.
রোজি মানে রোজিদি? এত বছরে তো রোজিদিকে কেউ খুঁজতে আসেনি। আপনি কি ওনার কোনো আত্মীয়?
చాలా చాలా దగ్గర బంధువుని.
ওই ট্রাস্ট দেখভাল করার মতন কেউ ছিল না, তাই বন্ধ হয়ে যায়। তাদের মধ্যে অনেকেই নিরুপায় হয়ে পড়েছিল। কেউ কেউ আবার তাদের পুরনো জীবিকাতেই ফিরে যায় সন্তানদের খাবার জোগাড় করার জন্য। অনেকগুলো পরিবার এখনো রয়েছে ওই সোনাগাছিতে। আমি তখন খুব ছোট ছিলাম, আমারও পরিষ্কার মনে নেই।
শ্যামদাদা চলে যাবার পরে রোজি দিদিও চলে যায় শ্যামদাদাকে খুঁজতে। শেষ খবর পেয়েছিলাম যে ওরা নিজেদের গ্রামেই দুজনে খুন হয়ে গেছে।
వాసు, మనం రేపు కోర్టుకి అటెండ్ అవ్వాలి.
Your Honor, I'm really sorry, Your Honor. But in my career of close to about 35 years, I've never seen something as preposterous or as absurd as this. పునర్జన్మ అంటే చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వేరే మార్గం లేక ఇలాంటి ఒక థర్డ్ గ్రేడ్ కాన్సెప్ట్తో వచ్చారు. ముద్దాయి ఒక ఫిల్మ్ మేకర్ your honour. ఒక వీడియో షూట్ చేసి దాన్ని ఇక్కడ ప్రజెంట్ చేసి అదే ఎవిడెన్స్ అంటున్నారు. ఇది 16th century కాదు Your Honour, we're in the 21st century. ఇలాంటి ఒక విషయాన్ని మనం ఎవిడెన్స్గా కోర్టులో యాక్సెప్ట్ చేస్తే రేపు మళ్ళీ ఇంకొకడు ఎవడో నేనే అంబానీ, మళ్ళీ పుట్టాను, రిలయన్స్ ఆస్తి మొత్తం నాది అని వస్తాడు. But just to humbly remind the honourable court, Your Honour, hypnotherapy is not medically approved in India, isn't it so, Professor?
Yes, but it can.
There is it. So, Your Honour, I will conclude with two things. Hypnosis results ని ఒక కేసులో సాక్ష్యంగా తీసుకోలేము. అండ్ సెకండ్లీ, పునర్జన్మ ఒక మూఢనమ్మకం, దానికి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు. That'll be all, Your Honour. With that I rest my case. Thank you.
You may leave now, ma'am. Krishnamurthy గారు, మీ నుదుటి మీద ఏంటది?
నిలువునా సార్.
విష్ణు భక్తులైన మీకు ప్రత్యేకంగా గుర్తు చేయనవసరం లేదు. శ్రీ మహావిష్ణువు తన 7వ పునర్జన్మలో రాముడిలా అయోధ్యలోనే జన్మించాడు. అక్కడ మేం గుడి కట్టుకుంటామంటే కట్టుకోమని Supreme Court of India permission ఇచ్చిందే గాని రాముడికి సైంటిఫిక్ ప్రూఫ్ ఏంటి అని అడగలేదు your honour. మూఢనమ్మకమని కొట్టిపారేయలేదు. 1939లో శాంతిదేవిగా తిరిగి జన్మించిన లబ్ధిబాయి కేస్ దేశమంతటా సంచలనమైనప్పుడు అందులో నిజానిజాలు తెలుసుకోవాలని 15 మంది ఇంటెలెక్చువల్స్తో ఒక కమిషన్ వేసి విచారించారు. ఈ దేశంలోకెల్లా అతి గొప్ప లాయర్ మహాత్మా గాంధీ గారు. అంతే తప్ప అది మూఢనమ్మకమని సిగ్గుపడలేదు. ఇన్ఫ్యాక్ట్ శాంతిదేవి నిజంగానే పునర్జన్మ పొందారని ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ ఫోటోగ్రాఫ్స్ అండ్ డాక్యుమెంట్స్ మీకు అందజేస్తున్నాను. ఈ కేసుకి కూడా సైంటిఫిక్ ప్రూఫ్ లేదు your honour. అలాగే నా క్లయింట్ వాసుదేవ్ కూడా రీఇన్కార్నేషన్ ఆఫ్ shyam singha roy కాబట్టే తన కథలు తనే తిరిగి రాసుకున్నాడు. There is no copyright violation in this case, your honour. నిజాన్నైతే నిరూపించొచ్చు, కానీ ఇది సత్యం, సాక్ష్యం ఉండదు your honour.
The final judgment is adjourned for tomorrow.
దేశంలో సంచలనం సృష్టిస్తున్న శ్యామ్ సింగరాయ్ తిరిగి జన్మించాడన్న కేసులో ఇవాళే ఆఖరి తీర్పు వెలువడబోతోంది.
లాయర్స్ ఇద్దరి వాదన విన్న తర్వాత సరైన లాజికల్ అండ్ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేని కారణంగా ఈ కేసులో మిస్టర్
సార్, సారీ సార్, చిన్న రిక్వెస్ట్.
ఎవరైనా
ఈయన మిమ్మల్ని కలవాలని రిక్వెస్ట్ చేస్తున్నారు సార్.
రమ్మను. ఆఖరి క్షణాన్న పర్సనల్ రిక్వెస్ట్ కింద ఈ కేసులో ఒక కొత్త సాక్ష్యాన్ని కోర్టులో ప్రవేశపెట్టడానికి నేను అనుమతిస్తున్నా.
కాకు.
మనోజ్ రాయ్.
మిస్టర్ మనోజ్ సింగ్ రాయ్, చెప్పండి, ఈ కేసులో మీరేం చెప్పదలుచుకున్నారు?
వాసుదేవే శ్యామ్ సింగరాయ్. నా తమ్ముడు శ్యామ్ బాబు తిరిగి వాసుగా జన్మించాడని నేను నమ్ముతున్నాను, పూర్తిగా నమ్ముతున్నాను. అతనే శ్యామ్ సింగ రాయ్.
Silence in the court, Please, thank you. Pardon me, your honour. Mister Roy, వాసుదేవే Shyam Singha Roy అని 45 years back మీ తమ్ముడు చనిపోయాడే, వాడు ఇప్పుడు మళ్ళీ తిరిగి పుట్టాడని 85 years ఉన్న మీరు చెప్తున్నారు, మీరు నమ్ముతున్నారు, ఫైన్. కానీ ఇదే విషయం నేను, జడ్జ్ గారు, కోర్టు, ఈ పబ్లిక్ వీళ్ళందరూ ఎందుకు నమ్మాలి? Can you give me one good reason why? Vasu Shyam Singha Roy stories copy కొట్టలేదనడానికి మీ దగ్గర ఎవిడెన్స్ ఏదైనా ఉందా? శ్యామ్ సింగరాయే వాసుదేవ్గా మళ్ళీ తిరిగి పుట్టాడనడానికి మీ దగ్గర సాలిడ్ ప్రూఫ్ ఏదైనా ఉందా? I'm asking you, Mister Roy, please tell me, the court wants now.
ఉంది, ప్రూఫ్ ఉంది. నాతోనే అంతమవుతుందనుకున్న నిజాన్ని, సింగారాయ్ కుటుంబపు విషపు కోణాన్ని ఒకరు కోర్టులో బయట పెట్టారని తెలిసిన తర్వాత నా కాళ్ళు చేతులు ఆడలేదు. పబ్లిష్ అయిన పుస్తకాలని, అందులో కథలను ఎవరు కానీ ఇప్పటి వరకు పబ్లిష్ అవ్వని నాకు మాత్రమే తెలిసిన ఒక షార్ట్ స్టోరీ, శ్యామ్ సింగారాయ్ ప్రత్యేకంగా నాకు మాత్రమే ఇచ్చిన ఓ చిన్న కథని ఈ వాసుదేవ్ ఎలా షార్ట్ ఫిల్మ్గా తీశాడు? తనకు ఆ కథ ఎవరిచ్చారు?
ఒక చిన్న కథ. అసలు కథ ఏంటంటే, తనకి చిన్నప్పటి నుంచి పెయింటింగ్ అంటే ప్యాషన్.
శ్యామ్ తన స్వదస్తురితో నాకు మాత్రమే ఇచ్చిన ఈ కథ, అదే కథను షార్ట్ ఫిల్మ్గా తీశాడు ఈ వాసుదేవ్. ఎలా? As chairman of SR Publishers నేను ఈ కేసుని విత్డ్రా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మూడు కథలే కాదు, ఈ కంపెనీకే తను ఓనర్.
పిటిషనర్సే ఈ కేసు విత్డ్రా చేసుకున్నందుకు ఈ కేసు ఇంతటితో క్లోజ్ చేయబడింది.
నేను ఓడిపోలేదు, కానీ నువ్వు గెలిచావు. Good job. I'll see you in court again. All the best.
మన్ను,
నన్ను క్షమించరా శ్యాంబాబు, నేనే నిన్ను చంపుకున్నాను. అన్నయ్యలు అంత పని చేస్తారని నిజంగా నాకు ఆ రోజు తెలియదురా. కానీ నువ్వు మొండోడివిరా, అందుకే మళ్ళీ జన్మించావు. నీ కథలే నిన్ను గుర్తుపట్టాయి, నీ కథలే నిన్ను కాపాడుకున్నాయి. ఈ ఆస్తి, ఈ కంపెనీ అంతా నీదేరా, తీసేసుకో.
ఏం చేసుకోవాలరా దాంతో? జీవితాంతం తోడుంటానని మాటిచ్చి పెళ్లి చేసుకున్నాను రోజీని. మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయాను. ఆఖరి క్షణం వరకు ఎదురు చూస్తుంటుంది నేను తిరిగి వస్తానని. మళ్ళీ ఎందుకు పుట్టాను కూడా అర్థం కావట్లేదురా.
రోజీ రోజీ బ్రతికే ఉందిరా, నీకోసం ఎదురు చూస్తూ ఉంది.
అంటే ఇప్పుడు రోజీ
బ్రతికే ఉంది.